నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా నంబూరు రైల్వే స్టేషన్ చూద్దాం. ఈ నంబూరు రైల్వే స్టేషన్ని భవిష్యత్తులో పెద్ద స్టేషన్గా మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ స్టేషన్ నుంచి అమరావతి రాజధాని గ్రామాలు కలుపుకుంటూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ఒక కొత్త లైన్ వేయాలని కేంద్ర రైల్వే శాఖ ప్రతిపాదన సిద్ధం చేస్తుంది. ఇందుకు కేంద్ర కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. త్వరలో డిపిఆర్ సిద్ధం చేసి భూ సమీకరణ మీద దృష్టి సారిస్తారు. అమరావతి రాజధానిలో రెండో విడత భూ సమీకరణ చేస్తున్న గ్రామాల గుండా కూడా ఈ రైల్వే లైన్ వెళ్తుందని చెప్తున్నారు. భవిష్యత్ అవసరాల దృష్ట్యా భూ సమీకరణ చేస్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. పెద్దదైన రైల్వే స్టేషన్ అమరావతిలో ఏర్పాటు చేస్తారన్నమాట. ఒక రకంగా రహదారుల నిర్మాణం, మరొక వైపు ఈ రైల్వే ట్రాక్ నిర్మాణం చేసినట్లయితే అమరావతి మరింత మహానగరంగా రూపొందన చెందే దిశగా ముందడుగు వేయొచ్చనే చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం రహదారులు అభివృద్ధి దిశగా ముందుకు పయనం సాగించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దిశగా ప్రత్యేకంగా రైల్వే లైన్ వేస్తే మరింత ఉపయోగకరంగా ఉంటుందన్నమాట అమరావతి రైతులకు కానీ ప్రజలకు కానీ. నంబూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం చూస్తున్న స్టేషను చిన్నదే. ఈ ప్రాజెక్టు కనుక ప్రారంభించినట్లయితే అతిపెద్ద స్టేషన్గా మనం చూడొచ్చు. ఒక జంక్షన్గా నంబూరు స్టేషన్ చూడొచ్చు త్వరలో. ప్రస్తుతం రెండు లైన్లు మాత్రమే ఉన్నాయి. చిన్న స్టేషను, ప్రయాణికులు చాలా తక్కువగానే ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు ఈ ప్రాంతంలో. ఎందుకంటే అందరూ గుంటూరు నుంచే నేరుగా వెళ్తారు. ఈ ప్రాజెక్టు పూర్తయినట్లయితే నంబూరు స్టేషన్ కూడా మరింత ప్రయాణికుల రద్దీ పెరిగే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే గుంటూరు వెళ్ళే ప్రయాణికులు కూడా నంబూరు నుంచి నేరుగా ఇటు వెళ్ళిపోతారనమాట. ఈ దిశగా ఇందుకు సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన భూ సమీకరణ పనులు కూడా ప్రారంభిస్తారు. అమరావతి రెండో విడత భూ సమీకరణ చేస్తున్న గ్రామాల గుండా కూడా ఈ నంబూరు రైల్వే లైన్ నుంచి వెళ్ళే కొత్తగా ఈ లైన్ వెళ్తుందని చెప్తున్నారు. అంటే నంబూరు నుంచి అమరావతి రాజధానిని కలుపుకుంటూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ఈ ట్రాక్ వెళ్ళిపోతుందన్నమాట, రైల్వే లైను. ఏదైనా సరే భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఇలా కొత్తగా రైలు వేయటం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. కొత్తగా రైల్వే లైన్ అన్నమాట అది. కొన్ని ఎక్స్ప్రెస్ రైలు కూడా ఇటుగా మళ్ళిస్తారు. హైదరాబాద్కి త్వరితగతిన వెళ్ళే విధంగా, అదేవిధంగా మద్రాసుకి కలకత్తాకి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ మార్గాన్ని అనుసంధానం చేస్తారన్నమాట. అది ఈ లైన్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో గుంటూరు సమీపంలో నంబూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ స్టేషన్ చాలా చిన్న స్టేషన్. భవిష్యత్తులో ఒక సుందర నందనవనంగా, ఒక పెద్ద జంక్షన్గా ఆవిర్భావం చెందే దిశగా మనం చూడొచ్చు అన్నమాట. ఈ ప్రాజెక్ట్ మొత్తం పూర్తయినట్లయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. అమరావతి రాజధాని గురించి విశేషాలు, అదేవిధంగా ప్రభుత్వ విధానాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ రైల్వే లైన్లు అభివృద్ధి గురించి కేంద్ర మంత్రి, రైల్వే శాఖ మంత్రితో ప్రత్యేకంగా ఇటీవల సంభాషణ కూడా జరిపారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేక చొరవతో అమరావతి అభివృద్ధి పనులు మరింత వేగవంతం అయ్యే అవకాశం ఉందని చెప్పాలి. ఎందుకంటే రైతుల సమస్యల మీద వేసిన కమిటీకి పెమ్మసాని గారు చైర్మన్గా ఉన్నారు. ఈ కమిటీలో నారాయణ గారు, తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు కూడా ఉంటారు. రైతులు నేరుగా వీరితో చర్చలు జరిపి వారి సమస్యల్ని పరిష్కరించుకున్న దిశగా సీఎం గారు ఈ కమిటీని రూపొందన చేశారు. ఈ కమిటీ నెలకోసారి సమావేశం అవుతుందన్నమాట. అమరావతి రాజధానిలో రెండో విడత భూ సమీకరణ పనులకి శ్రీకారం చుడుతున్నారు సిఆర్డీ అధికారులు. త్వరలో రైతులు కూడా స్వచ్ఛందంగా ఇస్తామని ముందుకు వస్తున్నారు. గ్రామాలలో ప్రత్యేకంగా పంచాయతీల్లో తీర్మానాలు కూడా చేస్తున్నారు రైతులు. అమరావతి రైతులు స్వచ్ఛందంగానే భూ సమీకరణకి మేము సహకరిస్తామని కూడా చెప్తున్నారు. అదొక విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా భవిష్యత్తులో పెరిగే జనాభాకి, పెరిగే రద్దీకి అనుగుణంగా పెద్ద పెద్ద రైల్వే లైన్లు వేయటం, రైల్వే స్టేషన్లు ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా ఉందని ఈ సమీప ప్రాంతంలో రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. మనం నంబూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా అమరావతి రాజధాని గుండా వెళ్ళే రైలు రావటం, రైల్వే ట్రాక్ వేయటం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో అమరావతి ఒక మెగా సిటీగా, పెద్ద రాజధానిగా మనం చూడొచ్చని చెప్పొచ్చు. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల మీద మరింత శ్రద్ధ చూపించినట్లయితే త్వరితగతిన మహానగరంగా అమరావతిని మనం చూసే అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతి రాజధాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి బిల్డింగ్ నిర్మాణ విషయాల్లోనూ, రహదారుల విషయాల్లోనూ, కొండవీటి వాగు అభివృద్ధి విషయంలోనూ ఇలాంటి అన్ని సమస్యల మీద పనులు వేగవంతం చేసేందుకు సిఆర్డీ అధికారుల్ని వెంటనే స్పందించి వారితో సంభాషించి పనుల మీద వేగం పెంచారనే చెప్పాలి. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా ప్రతి వారం పనుల నాణ్యత గురించి పనుల్ని పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా ప్రతి రెండు నెలలకోసారి సీఎం గారు కూడా రైతులతో మాట్లాడతారని చెప్తున్నారు. మనం నంబూరు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. భవిష్యత్తులో అమరావతి గుండా వెళ్ళే కొత్త రైల్వే లైను ఈ నంబూరు నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు వెళ్తుంది. Thank you.